తల్లిదండ్రులు మనకు జీవితాన్ని ఇస్తారు. కానీ ఆ జీవితానికి ఒక దారి చూపి వెలుగుల్ని పంచేది గురువు. జ్ఞానం అనేది పుస్తకాల్లో మాత్రమే కాదు, గురువు హృదయంలో నిలిచే నిత్య దీపం. ఆ దీపాన్ని వెలిగించుకున్న శిష్యుడు ఎప్పటికీ చీకటిలో ఉండడు. ఒక శిష్యుడు శక్తివంతమైన ఆయుధ విద్య కావాలనుకున్నాడు. ఒక గురువు క్షత్రియులకే బోధించనని ప్రమాణం చేసుకున్నాడు. కానీ అబద్ధం చెప్పి శిక్షణ పొందిన ఆ శిష్యుడు చివరికి అదే అబద్ధం వలన తన జీవితాన్నే కోల్పోయాడు. ఈ కథ పరశురాముడు కర్ణుడి మధ్య జరిగిన గురు శిష్య సంబంధం. కర్ణుడు కుంతీదేవికి సూర్యభగవంతుడు ఇచ్చిన వరం వల్ల జన్మతః కవచకుండలాలు ధరించి పుట్టాడు. కానీ సూతపుత్రుడిగా పెరిగాడు. అతనికి అసాధారణమైన శౌర్యం, అద్భుతమైన దానగుణం, ఎవరూ సాటిరాని విలువిద్యలో ప్రావీణ్యం ఉండేది. కానీ జననం రహస్యమైందని, తాను క్షత్రియుడనని రుజువు చేయలేకపోయాడు. అయినా నేను అర్జున్ని మించి ధనుర్విద్యలో శ్రేష్ఠుణ్ణవ్వాలి అని తీర్మానం చేసుకున్నాడు. పరశురాముడు విష్ణువు అవతారం. వైశాఖ మాసంలో జన్మించినటువంటి బ్రాహ్మణ వంశస్థుడు. ఆయన పరశువుతో ప్రసిద్ధి చెందాడు. తపస్సు, ధర్మరక్షణలో అగ్రగణ్యుడు. తన తండ్రి జమదగ్నిని క్షత్రియులు హతమార్చిన తర్వాత ఇరవై ఒకటి సార్లు భూమిపై క్షత్రియులను సంహరించాడు. అందుకే నేను బ్రాహ్మణులకు, భక్తులకు మాత్రమే ఆయుధ విద్య బోధిస్తాను, కానీ క్షత్రియులకు కాదు అని ప్రమాణం చేసుకున్నాడు. కర్ణుడు పరశురాముని వద్దకు వచ్చి నేను బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడినని, జ్ఞానం కోసం వచ్చాను అని అబద్ధం చెప్పాడు. పరశురాముడు అతని భక్తి చూసి శిక్షణకు ఒప్పుకున్నాడు. కర్ణుడు అనేక సంవత్సరాలు గట్టి సాధన చేశాడు. చివరికి పరశురాముడు అతనికి బ్రహ్మాస్త్రం వంటి మహావిద్యలు నేర్పించాడు. ఒకరోజు పరశురాముడు కర్ణుని మోకాలిపై తలను పెట్టి విశ్రాంతి తీసుకుంటున్నాడు. అప్పుడు ఒక విషసర్పం వచ్చి కర్ణుని తొడలో తీవ్రంగా కొరికింది. రక్తం ఉరకలెత్తింది. అయినా పరశురాముడు నిద్ర లేచిపోకూడదు అని కర్ణుడు నిశ్చలంగా కూర్చున్నాడు. పరశురాముడు లేచి చూసి ఆశ్చర్యపోయాడు. బ్రాహ్మణ బాలుడు ఇంత సహనంతో ఉండగలడా? అనుమానం వచ్చి ప్రశ్నించాడు. నీ నిజమైన వంశం చెప్పు. కర్ణుడు అబద్ధం ఒప్పుకున్నాడు. తాను క్షత్రియుడనని, నిజం దాచానని చెప్పాడు. పరశురాముడు కోపంతో శాపమిచ్చాడు. నీకు నేర్పిన ఆయుధ విద్య అత్యంత అవసరమైన సమయంలో గుర్తుకు రాదు. ఆ క్షణంలో నీవు ఓడిపోతావు. ఈ ఒక్క శాపమే కర్ణుని జీవితాన్ని మార్చేసింది. మహాభారత యుద్ధంలో అర్జునుడితో పోరులో ఈ శాపం నిజమైనది. రథం చక్రం బురదలో ఇరికినప్పుడు బ్రహ్మాస్త్రం ఉపయోగించాలనుకున్నాడు. కానీ పరశురాముని శాపం వలన ఆ విద్య గుర్తుకు రాలేదు. అదే సమయంలో అర్జునుడు అతనిని సంహరించాడు.
అబద్ధం చెప్పి పొందిన జ్ఞానం నిలవదు. గురువుతో నిజాయితీగా ఉండాలి. శిష్యుని సహనం, అంకితభావం గొప్పదే, కానీ ధర్మం లేకపోతే ఫలితం వృధా. జీవితంలో తప్పుడు మార్గం ఎంచుకుంటే శాపం రూపంలో కర్మ ఫలితం తప్పదు. పరశురాముడు, కర్ణుడి కథ ద్వారా మనకు స్పష్టంగా తెలిసేది గురువు శాపం, శిష్యుడి దుర్మార్గం, సత్యం దాచడం. ఇవన్నీ కలిసి ఒక మహావీరుని పతనానికి దారితీశాయి. నిజాయితీ, ధర్మం, గురువు పట్ల భక్తి ఇవి ఉంటేనే శిష్యుడు మహాశక్తిగా నిలుస్తాడు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం? ఇలాంటి పురాణ గాథలతో మిమ్మల్ని ప్రతిరోజు కలవాలనుకుంటున్నాం. భక్తి, జ్ఞానం, ఆధ్యాత్మికత కలిసిన మా ప్రయాణంలో భాగమవ్వండి. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. కమెంట్లో మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. మర్చిపోవద్దు.